నమస్తే, welcome to Bell T V. Telangana కాంగ్రెస్లో ఓ వైవిధ్య భరిత నేత, ఫైర్ బ్రాండ్ నేతగా జగ్గారెడ్డికి పేరుంది. ఎన్నికల్లో గెలవలేదు, కానీ గెలిపించుంటే లెక్క వేరేగా ఉండేది. అయితేనేం ఇప్పుడు ఆయన సినిమాల్లోకి వెళుతున్నారు. ఆయన లీడ్ రోల్గా ఓ సినిమా రాబోతోంది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. సాధారణంగా రాజకీయ నేతలు హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్లాలంటే విమానంలో వెళతారు. కానీ కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ నేత jagga reddy మాత్రం రైల్లో వెళతారు. ఇదొక్కటి చాలు ఆయన అందరిలాంటి వారు కాదనేందుకు. నిరంతరం తన నియోజకవర్గ ప్రజలతో టచ్లో ఉండే jagga reddy అప్పుడప్పుడు పార్టీలో తోటి సీనియర్లపై ఫైర్ అవుతూ ఉంటారు. ఇక ప్రత్యర్థి పార్టీలు నేతలపై ఎలాగో కన్నెర చేస్తూనే ఉంటారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత కొంత యాక్టివ్నెస్ తగ్గింది. అయితే ఆయన ఫోకస్ సినిమాలపై పడింది. ఆయన లీడ్ రోల్తో ఓ టాలీవుడ్ సినిమా రాబోతోంది. తాను సినిమాల్లో నటించబోతున్నట్లు స్వయంగా jaggareddy చెప్పారు. ఒక ప్రేమ కథా చిత్రంలో నటిస్తానన్నారు. ఈ నెలాఖరున ఉగాదికి కథ విని ఆ తర్వాత షూటింగ్లో పాల్గొంటానని చెప్పారు. ఇక వచ్చే సంవత్సరం ఉగాది నాటికి సినిమా రిలీజ్ అవుతుందని, దీనికి సంబంధించి కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడి అనుమతి తీసుకుంటానని jagga reddy చెప్పారు.